అప్పటి నుంచి సరిగ్గా వీళ్ళని వాళ్ళ వాళ్ళ పాపాలను బట్టి 21 రకాల ప్రదేశాలకు తీసుకెడతారు. ఆ 21 వరుసగా చెబుతున్నాడు శ్రీ మహావిష్ణు. 1 తామిశ్ర నరకం, 2 అంధతామిశ్రం, 3 రౌరవం, 4 మహారౌరవం, 5 కుంభీపాకం, 6 7 అసిపత్రవనం, 6 సూచీముఖం, 7 అసిపత్రవనం, 8 అవీచ్, 9 Andha Kupam, 3 10 Vaitarani, 11 పూయోదం, 12 కృమిభోజనం, 13 Prana Rodham, 14 కాలసూత్రం, 15 Sarameyodhana, 16 తప్తోర్మి, 17 వజ్రకంటకం, 18 Shalmali, 19 విశేషణం, 20 నానాభక్షణం, 21 Ayāh Panam. 22ది కూడా ఉంది. ఈ 21 పేర్లు గుర్తుపెట్టుకుని, దీంట్లో పాపాలు కూడా గుర్తుపెట్టుకుని, వారు అనుభవించే శిక్షలు కూడా గుర్తుపెట్టుకోవడం ఉంది. అది 22వ నరకం. అది నేను 3 రోజులుగా అనుభవించాను, ఇప్పుడు వదిలిపోయింది.